తీసుకెళ్లడం కోసం ఈరోజు మనం ఒక ర్యాలీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక పబ్లిక్ మీటింగ్, అలాగే ఒక కమ్యూనిటీ లంచ్ కూడా, అందరూ ఎయిడ్స్ విక్టిమ్తో అందరితో కలిసి మనకు ఒక కమ్యూనిటీ లంచ్ కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే promote the awareness among the people. దీని గురించి ఒక స్టిగ్మా లేకుండా వాళ్ళను కూడా సమాజంలో ఈక్వల్గా చూస్తూ వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం కోసం మనము తీసుకోవాల్సిన చర్యలన్నీ వాళ్ళకు వివరిస్తూ చెప్పడం కోసము ఈ డే ముఖ్య ఉద్దేశం. ఇది ఒక్కరోజు అనేదే కాదు, ప్రతిరోజు కూడా మనము వీళ్ళను సమానంగా చూడడం కోసం పాటుపడాలి. దానికోసం ఒక రోజు అవసరము, దానికోసం రివ్యూ కోసం ఒక రోజు అవసరము, ప్రజల్లో అవేర్నెస్ పెంచడం కోసం ఒక రోజు అవసరం కాబట్టి మనం డిసెంబర్ 1వ తారీఖు తీసుకున్నాము. సో దీనికోసం మనము అందరం కూడా ఎవరైతే ఎయిడ్స్ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అవేర్నెస్ ప్రమోట్ చేయాలి, ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం అవేర్నెస్ ప్రమోట్ చేయాలి. అలాగే మిగతా సొసైటీలో కూడా ఎయిడ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా అవేర్నెస్ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ నేను కోరేది ఏంటంటే awareness about the AIDS is very important. So దీని అవేర్నెస్ పెంచాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you. తీసుకెళ్లడం కోసం ఈరోజు మనం ఒక ర్యాలీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక పబ్లిక్ మీటింగ్, అలాగే ఒక కమ్యూనిటీ లంచ్ కూడా, అందరూ ఎయిడ్స్ విక్టిమ్తో అందరితో కలిసి మనకు ఒక కమ్యూనిటీ లంచ్ కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే promote the awareness among the people. దీని గురించి ఒక స్టిగ్మా లేకుండా వాళ్ళను కూడా సమాజంలో ఈక్వల్గా చూస్తూ వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం కోసం మనము తీసుకోవాల్సిన చర్యలన్నీ వాళ్ళకు వివరిస్తూ చెప్పడం కోసము ఈ డే ముఖ్య ఉద్దేశం. ఇది ఒక్కరోజు అనేదే కాదు, ప్రతిరోజు కూడా మనము వీళ్ళను సమానంగా చూడడం కోసం పాటుపడాలి. దానికోసం ఒక రోజు అవసరము, దానికోసం రివ్యూ కోసం ఒక రోజు అవసరము, ప్రజల్లో అవేర్నెస్ పెంచడం కోసం ఒక రోజు అవసరం కాబట్టి మనం డిసెంబర్ 1వ తారీఖు తీసుకున్నాము. సో దీనికోసం మనము అందరం కూడా ఎవరైతే ఎయిడ్స్ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అవేర్నెస్ ప్రమోట్ చేయాలి, ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం అవేర్నెస్ ప్రమోట్ చేయాలి. అలాగే మిగతా సొసైటీలో కూడా ఎయిడ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా అవేర్నెస్ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ నేను కోరేది ఏంటంటే awareness about the AIDS is very important. So దీని అవేర్నెస్ పెంచాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.